అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవీఆర్ వారి జాతిరత్నాలు ధరించండి హుషారుగా ఉంటే గట్టిగా చప్పట్లు కొట్టి హుషారుగా ఉన్నామని చెప్పండి సెబాష్ గౌరవనీయులు జనసేన అధ్యక్షులు నాకు అత్యంత మిత్రులు పవర్ స్టార్ అదేవిధంగా రాజకీయాల్లో ప్రజల కోసం అలు పెరగని పోరాటాలు చేస్తూ నేను చేసే అన్ని మంచి పనులకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు గౌరవనీయులు మిత్రులు మాధవ్ గారికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి వేదికపైనున్న కేంద్ర మంత్రులు రాష్ట మంత్రులు ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు తరలి వచ్చిన మీ అందరికీ అభినందనలు పదహైదు నెలల పాలనపై కూటమి నిర్వహిస్తున్న తొలి సభ అదరగొట్టింది అవునా కాదా అని అడుగుతున్నా మంజిఎండా మా ఆడబిడ్డలు చూస్తున్నా మీ ఉత్సాహం చూస్తే మేమందరం మీకు రుణపడున్నామని మరొక్కసారి తెలియజేస్తున్నాం నేటి సభకు కారణమైన శక్తికి వందనం మా యువ కిషోరాలకి వందనం అండగా నిలిచిన అన్నదాతకు వందనం ప్రతి తల్లికి వందనం కార్యకర్తల కష్టానికి త్యాగానికి వందనం తమ్ముళ్ళు ఎన్నికల ముందు ఎంత ఉత్సాహంగా కసిగా ఉన్నారు నేడు అలాగే ఉన్నారు తెలుగు తమ్ముళ్ళ స్పీడ్ జన సైనికుల జోరు కమల దళ ఉత్సాహం ఇంకేమైనా ఎదురుందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా మిమ్మల్ని ఈ సభ రాజకీయాల కోసం కాదు ఓట్ల కోసం కాదు ఎన్నికలు కూడా లేవు ఇదొక బాధ్యత కలిగిన ప్రభుత్వం జవాబుదారి ఉండే ఇచ్చిన మాట నెరవేర్చిన ప్రభుత్వాన్ని చెప్పడానికి అనంతపురానికి వచ్చావని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సూపర్ సిక్స్వామీని సూపర్ హిట్ చేశావని చెప్పేందుకు వచ్చాం మీ ఆశీర్వాదం మీ భాగస్వామ్యం కోసం ఇక్కడికి వచ్చామని మీకు తెలియజేస్తున్నాం ఇప్పుడే కేశవ్ గారు చెప్పారు బాధ్యత అంటే నేపాల్లో ఆందోళన జరుగుతున్నాయి అక్కడ ఆందోళన జరిగితే రెండు వందల మంది తెలుగు వాళ్ళు అక్కడ చిక్కుకుపోయారు ఆ సమయంలో ఎవరైతే హెచ్ఆర్ మినిస్టర్ ఉన్నాడో లోకేష్ గారిని రియల్ టైం గవర్నెన్స్ లో ఉండి మానిటర్ చేయమని ఆదేశాలు ఇచ్చాను ఇది జవాబారీతనం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా సమీక్షం అంటే ఓట్ల రాజకీయం కాదు సమీక్షం అంటే తాత్కాలిక అవసరాల్ని అవసరాల్ని తీర్చడం కూడా కాదు సమీక్షం అంటే పేదల జీవితాలు మారాలి పథకాలు అంటే పేదల జీవన ప్రమాణాలు పెరగాలి అందుకే అన్ని వర్గాలతో చర్చించి రెండు వేల ఇరవై నాలుగులో సూపర్ సిక్స్ హామీ మీకు ఇచ్చాం ఇంకొక పక్క రెండు వేల ఇరవై మూడు మే నెలలో ఇరవై రెండు కార్యక్రమం రాజమండ్రిలో మహానాడు జరిగింది సూపర్ సిక్స్ ను ప్రకటించాం అదే సమయంలో కూటమి మేనిఫెస్టో కూడా ఇచ్చి మేమందరం కూడా సమిష్టిగా కష్టపడి ఇవన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకు పోతున్నాం రెండు వేల నాలుగు ఎన్నికలు చరిత్రను తిరిగా రాశాయి తమిళ్ కానీ ఇని ఎరుగు రీతిలో శాతం ఓట్లేశారు తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ వచ్చింది నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు ప్రతిపక్షానికి హోదా లేకుండా చేసిన మీకు మనస్ఫూర్తిగా అభినందనలు ఇంకొక పక్క ఇరవై ఒక్క లోకసభ సీట్లు గెలిపించారు అయితే గత ప్రభుత్వం ప్రజావేదిక కూల్చివేతతో విధ్వంస పాలన మొదలుపెట్టి రాష్ట్రాన్ని అగాధంలోకి నెట్టేసింది పది లక్షల కోట్ల అప్పులు తప్పులు పాపాలు అక్రమాలు వేధింపులు దోపిడీలు దౌర్జన్యాలు మహిళలపై అత్యాచారాలు అవినీతితో అంతటా అశాంతి అభద్రత కలిగించారు తొంభై మూడు కేంద్ర ప్రయోజిత పథకాల్ని నిలిపివేశారు నిరుద్యోగం గంజాయి డ్రగ్గులు తెచ్చిపెట్టారు పదహైదు నెలలుగా అనేక సవాళ్ళను అధిగమించాం ఒక్కొక్క అడుగు ముందుకేస్తూ పరిపాలన ఘాట్ని పెట్టే ప్రయత్నం చేస్తున్నాం నిర్వీర్యమైన వ్యవస్థల సరిది మాట ప్రకారం అన్ని పథకాలు మారుస్తున్నాం అందులో భాగంగానే పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు మార్చి సూపర్ సిక్స్ అమలు చేశాం అందరి సహకారంతో సూపర్ సిక్స్ పథకాలని సూపర్ హిట్ చేసి మాట నిలబెట్టుకున్నామని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను తమలో గుర్తుందా సూపర్ సిక్స్ పైన నాడు వాళ్ళు ఏమన్నారో గుర్తుందా అని అడుగుతున్నా సూపర్ సిక్స్ అంటే అవహేళన చేశారు పింఛన్లు పెంపంటే అసాధ్యమన్నారు పిల్లలందరికీ తల్లికి వందనం అంటే ట్రోలింగ్ చేశారు మెగా డిఎస్సీ అవ్వదన్నారు దీపం వెలగదన్నారు ఫ్రీ బస్ కదలదన్నారు అవునా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇప్పుడు మీరు చెప్పండి ఇవన్నీ నిజం చేశామా లేదా అని అడుగుతున్నా కోట్ల మంది లబ్ది పొందారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మీరందరూ కూడా లబ్ధి పొందారంటే లబ్ధి లబ్ది అందరూ కూడా చేతుల పైకెత్తాలి గట్టిగా కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని సంతృప్తిని తెలియజేయాలి ఏ వ్యక్తి అయినా ఏ కుటుంబ స్థితిగతులు మార్చేది చదువు ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలున్నా పరిమితులు లేకుండా అందరికీ పదహైదు వేల రూపాయలు ఇచ్చాం అరవై ఏడు లక్షల మందికి ఒకేసారి పది వేల రూపాయలు ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వాలని మరొకసారి విద్య చేస్తున్నా నా కళ్ళతో చూశాను ఒక తల్లి వచ్చి నాకు ఏడు మంది పిల్లలున్నారు ఏడు మందికి పదివేలు పదైదు వేలు ఇచ్చారంటే దానికంటే సంతోషం ఏముంటుంది తమ్ముళ్ళు మీరే చెప్పమని అడుగుతున్నా ఇది పదివేల కోట్ల పథకం కాదు మీ బిడ్డల బంగారు భవిష్యత్తుకు ప్రభుత్వం పెడుతున్నటువంటి పెట్టుబడి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తల్లుల నమ్మకాన్ని నిలబెట్టాం కాబట్టి తల్లికి వందనం ఏంటి తమ్ముళ్ళు సూపర్ హిట్ అవునా కాదా తల్లికి వందనం చెప్పండి ఆ తల్లికి వందనం సూపర్ హిట్ అని చెప్పాలి తల్లికి వందనం తల్లికి వందనం తల్లికి వందనం తమ్ముళ్ళు శ్రీ శక్తి నాడు చెప్పా బాబే మీ బస్సుకు డ్రైవర్ అన్నాను చెప్పినట్టుగానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత సౌకర్యం ప్రయాణ సౌకర్యం కల్పించాం ఆడబిడ్డల సంతోషమే నా సంతోషం ఉపాధి వైద్యం కాలేజీ ఆలయం ఏ పనికైనా ఎక్కడైనా నా ఆడబిడ్డలు దర్జాగా వెళ్ళొచ్చు రాష్ట్రం మొత్తం తిరిగే స్వేచ్ఛ మీకు ఇచ్చారని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా మీకు ఆర్థిక వెసులుబాటు వస్తుంది మీ గౌరవాన్ని వేస్తుంది ఇప్పటి వరకు ఐదు కోట్ల మంది ఫ్రీ బస్ ఎక్కారు రెండు వందల కోట్ల రూపాయలు ఆదాయ పరిస్థితి వచ్చింది ఫ్రీ బస్ జెట్ స్పీడ్ తో దూసుకుపోతా ఉంది అందుకే సూపర్ హిట్ అని చెప్పాలి శ్రీ శక్తి శ్రీశక్తి తమిళ్ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రైతు బాగుంటేనే సమాజం బాగుంటుంది ఎన్డీఏ కూటమికి రైతే రాజు మనకు అన్నం పెట్టేది అన్నదాత రైతన్నకు అండగా ఉండేందుకు అన్నదాత సుఖీభవ తెచ్చాం కేంద్రంతో కలిసి మూడు విడతల్లో ఇరవై వేలు ఇస్తాన్నాం తొలి విడతగా ఏడు వేలు ఇచ్చాం నలభై ఏడు లక్షల మంది రైతులకి మూడు వేల నూట డెబ్బై మూడు కోట్లు జమ చేశాం అడుగుతున్న అనంతపుర్ లో నీళ్లు వచ్చాయా లేదా అని అడుగుతున్నా నీళ్లు ఇచ్చాం న్యూట్రియన్స్ ఇచ్చాం తొంభై శాతం డ్రిప్ ఇరిగేషన్ కి సబ్సిడీ ఇచ్చాం ఇంకో పక్క ఎక్కడైనా ధర రాకపోతే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేశాం అదే మరిగా యూరియా గాని ఫెర్టిలైజర్స్ గాని ఒకటి హామీ ఇస్తున్నాం ఏ రైతుకి యూరియా కొరత రానికుండా చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను రైతులను కోరుతున్నాం మీరు కూడా ఎంత యూరియా కావాలో అంతే వాడండి అప్పుడు మనకి ఇబ్బందులుండవు కేంద్రం మొన్నైతే నేను ఫోన్ చేసి అడిగితే వెంటనే ఏడు రేకులు ఇచ్చారు భవిష్యత్తులో కూడా అవసరం మేరకు ఎరువు తెప్పిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఆర్థిక కష్టాలున్నా అండగా నిలిచాం కాబట్టి అన్నదాత సుఖీ సూపర్ హిట్ అవునా కాదా తమిళ్ అడుగుతున్నా అన్నదాత సుఖీ బతా తమిళ్ ఉమ్మడి రాష్ట్రంలో దీపం పథకం తెచ్చి మహిళల వంటింటి కష్టాలు తీర్చాం నేడు మళ్ళీ దీపం రెండు పథకం ద్వారా ఉచితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఇస్తున్నాం ఇప్పటికి పదిహేడు వందల నాలుగు కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల నలభై ఐదు లక్షల సిలిండర్లు మహిళలకు అందజేశాం ప్రతి ఇంటికి వెలుగులు నింపాం కాబట్టి దీపం టూ సూపర్ హిట్ డౌనా కాదాని అడుగుతున్నా గట్టిగా చెప్పాలి దీపం సూపర్ హిట్ ఏమయ్యా గ్యాస్ తో వంట చేసుకుంటూ గట్టిగా చెప్పలేరా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ దీపం సూపర్ హిట్ గట్టిగా చెప్పండి అందరూ తమళ్ళు యువత నేను ఆదరించేది యువ కిషోరాలని మీరు అండగా ఉంటే కొండనైనా బద్దలు మీ అందరికీ హామీ ఇస్తున్నా మా తమ్ముళ్ళందరికీ ఆ రోజు యువ గళంలో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం మెగా డిఎస్సి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు మొదటి సంతకం సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చామా లేదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా ఒక్క రూపాయి వినిత లేదు మెరిట్ ప్రకారం ఇచ్చాం అది ఈరోజు ఎన్డీఏ కూటమి యొక్క కమిట్మెంట్ అని చెప్పి మీకు తెలియజేస్తున్నా నైపుణ్య శిక్షణ ద్వారా ఒక లక్ష మంది యువతకు ఉద్యోగాలు ఇచ్చాం గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పులు చేసి మన ఒక సంవత్సరంలో పది లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చాం ఇది మన గుడ్ విల్ ఇది మన బ్రాండు యువత మేరకు ఒకటే హామీ ఇస్తున్నాం మీ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తు చేసే బాధ్యత మాది మాది అని మరొక్కసారి హామీ ఇస్తున్నా అందుకే యువగళం సూపర్ హిట్ అవునా కాదా యువగళం యువ గట్టిగా చెప్పాలి తమ్ముళ్ళు నేను కొత్తగా మీరు ఆలోచిస్తే వన్ ఫ్యామిలీ ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త ఒకప్పుడు నేను ఐటీ మాట్లాడాను ఇంటింటికి ఒక ఐటీ చదువుకున్న వాళ్ళు ఉండాలన్నాను నా మాట ఇన్నారు దానివల్ల ఈ రోజు మీరు చూస్తే మన గ్రామాల్లో చదువుకున్న రైతు బిడ్డ రైతు కూలీ బిడ్డ ప్రపంచం మొత్తం వెళ్ళారు ఆ దేశంలో ఎక్కువ ఆదాయం సంపాదించే పరిస్థితికి వచ్చారు పేదరికం తగ్గింది నేను ఒకటే ఈరోజు చెప్తున్నా నా ఆలోచన ఒకటి ప్రతి ఒక్క ఇంటికి ఒక పారిశ్రామిక వేత్తను తయారు చేస్తానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా మీరందరూ నాతో ఫాలో అవుతారా అని మిమ్మల్ని అడుగుతున్నా సహకరిస్తారా తమ్ముళ్ళు నడుగుతున్నా గట్టిగా చప్పటినప్పుడు చెప్పండి సహకరిస్తామని లక్ష మంది డాకరా మహిళల్ని పారిశ్రామికవేత్తల ఏడుగా ప్రోత్సహిస్తున్నాం తమిళ్ భారతదేశంలో అతి పెద్ద సంక్షేమ కార్యక్రమం ేమ పండుగ మనమిచ్చే ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పేదల సేవలో మొదల తారీఖున అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నాం ఇప్పటి వరకు ఐదు వేల కోట్ల రూపాయలు పంపిణీ చేశాం ఇది సూపర్ హిట్ అవునా కాదా తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా పేదవాళ్ళు ఆదుకున్నామా లేదా అని అడుగుతున్నా నలభై ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చాం కాబట్టి కనీసం నలభై సార్లు గట్టిగా చప్పట్లు కొట్టమని మిమ్మల్ని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అన్నా క్యాంటీన్ పేదవాడి ఆకలి తీర్చాలని రెండు వందల నలభై నాలుగు క్యాంటీన్లు పెట్టాం ఇప్పటికీ ఐదు కోట్ల అరవై లక్షల మందికి ఉచిత భోజనాలతో కడుపు నింపాం నేను అడుగుతున్నా పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెడితే ఎంత ఆనందం ఉంటుంది తమ్ముళ్ళు అని అడుగుతున్నా గడిచిన ప్రభుత్వంలో పేదవాళ్ల పొట్టగొట్టి కొట్టి అన్నా క్యాంటీన్లు మూసేశారవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఇది అన్యాయం ఉన్నా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా తమిళ్లు కూటమి ప్రభుత్వం అందరి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రభుత్వం ఇప్పుడే నేను శ్రీశక్తి ఇచ్చాను ఈ రోజు మీ అందరికి హామీ ఇస్తున్నా దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ మిత్ర కింద పదైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను హ్యాపీనా సంతోషం అని అడుగుతున్నా ఎన్నికల్లో చెప్పాం ఎన్ని కష్టాలున్నా చేస్తాం మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి ఇస్తామని మీ అందరికీ ఆమె ఇస్తున్నా ఇది మంచి కార్యక్రమం అనుకుంటే గట్టిగా చేపట్ల చెప్పండి మంచి కార్యక్రమం అని ఇది ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండి ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా మీరందరూ ఒకసారి చూస్తే అటు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వం దసరాకి మనందరికీ ఒక కానుక ఇస్తున్నారు పన్నులన్నీ తగ్గిస్తున్నారు తమ్ముళ్ళు మీరు గుర్తు పెట్టుకోవాలి అన్ని పన్నులు తగ్గి వస్తువులు మీ అందరికీ అందుబాటులోకి వస్తున్నాయి అంటే ఈరోజు పేదవాడు మధ్య తరగతి ఏం కావాలన్నా అందుబాటులోకి వస్తున్నాయి దీనికి నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అభినందిస్తున్నా మీరు తమ్ముళ్ళు ధరలు తగ్గించినప్పుడు కృతజ్ఞత చెప్పాలన్నా లేదా మీరు ఏదైతే పన్నుల తగ్గింపు నిర్ణయం మంచి నిర్ణయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా మంచి నిర్ణయం అంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మంచి నిర్ణయం అని చేతులు పైకి చెప్పండి సంఘీభావాన్ని ఇది ఈరోజు రెండు ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు పేదవాళ్ళని పైకి తీసుకురావాలని మీ ఖర్చులు తగ్గించాలని మీ ఆదాయాన్ని పెంచాలని అటు కేంద్రం ఇటు రాష్ట్రం రెండు కూడా ముందుకొచ్చామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇదే స్ఫూర్తితో మీ అందరికీ చిన్న పెద్ద వ్యత్యాసం లేకుండా అందరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొస్తున్నాం రేపు రాబోయే తమిళ్లు రెండు లక్షల యాభై వేల రూపాయలు అందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో కూటమి ప్రభుత్వం అని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇంకో పక్కన మీరు గుర్తుపెట్టుకోవాలి పేదవాళ్ళందరికీ ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్య శ్రీ కింద ఆర్థిక సహాయం చేస్తాం దీనివల్ల మీ వైద్య ఖర్చులు తగ్గతాయి ఇంకో పక్క మీరు చూస్తే కొత్తగా ఒక సంజీవని ప్రాజెక్టు తీసుకొస్తున్నాం దీని ద్వారా ప్రతి ఒక్క వ్యక్తి ఆరోగ్యాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నిన్న మొన్న చూశారు ఒక నాయకుడు ఉన్నాడు ఈ రాష్ట్రంలో మెడికల్ కాలేజ్ అంటే తెలియని నాయకుడు ఆయన మాట్లాడుతున్నాడు నేనేదో పొడి చేశాను మీరు దానికేదో ఇది చేశారని నేను ఒకటే చెప్తున్నాను ఈరోజు భూమిస్తే మెడికల్ కాలేజ్ అయిపోదు ఈ రాష్ట్రంలో విద్యా సంస్థలకి ప్రాధాన్యత ఇచ్చిన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట ప్రభుత్వం రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు తెచ్చిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నాను ఈరోజు దగ్గర దగ్గర కాలేజీలు కాలేజీలుంటే ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం పదహారు కాలేజీలు చేయలేకపోయాం ఫౌండేషన్ వేయడం రిబ్బన్ కట్ చేయడం నేనేదో చేశామని చెప్పుకోవడం కాలేజీ నడిపే విధానం కాదు అందుకే ఈ రోజు ఈ ప్రభుత్వం పీపీపీ విధానం తీసుకొచ్చాం ఆస్తి మనది వేరే వాళ్ళు దాన్ని రన్ చేస్తారు జవాదారీతరంగా ఉంటారు దీనివల్ల ఇరవై ఆరు ఇరవై ఏడుకి నాలుగు కాలేజీలు వస్తాయి ఇరవై ఏడు ఇరవై ఎనిమిదికి ఏడు కాలేజీలు వస్తాయి దీనివల్ల యాభై శాతం సీట్లు కన్వీనర్ కోటా కింద వస్తుంది అది అంత మును ఫీజుల కోసం పెట్టిన కాలేజీలు చూస్తే నలభై రెండు శాతమే వస్తాయి ఈ రోజు మా మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఇక్కడే ఉన్నారు మొన్నే సవాలు విసిరారు మీరు చర్చకు వస్తారంటే రేపు అసెంబ్లీకి రండి మీరేం చేశారు మేమేం చేశాము చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని సవాలు విసిరా ధైర్యం ఉంటే అసెంబ్లీకి వస్తే మొత్తం తేలిపోతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమ బీసీ సోదరులు అనంతపురం జిల్లా అంటే గుర్తొచ్చేది బీసీ సోదరులు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక బీసీ సోదరులు ఎన్డీఏ కూటమి మీ అభివృద్దికి పట్టుబడి ఉన్నాం నేతన్నకు విద్యుత్ రాయితీలు మత్స్యకారులకు ఆర్థిక సహాయం గీత కార్మికులకు మద్యం షాపులో పది శాతం కేటాయింపులు నాయి బ్రాహ్మణులకి జీతాలు పెంపు సెలూన్లకి ఉచిత విద్యుత్ పేదవాళ్ళందరికీ సోలార్ రూఫ్ టాప్ కింద డెబ్బై వేలు తొంభై ఎనిమిది వేల రూపాయలు ఎక్కడికక్కడ సబ్సిడీ ఇస్తున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఇచ్చి అర్చకులకి ఇమాములకి మౌజములకి పాస్టర్లకి ఆండ్రోర్యం పెంచాం ఎస్సీలు ఇక్కడ ఈ జిల్లాలో ఎక్కువగా ఉన్నారు ఎన్నో సంవత్సరాలుగా పోరాడారు మీరంతా సమ్లు తొంభై ఆరులో వర్గీకరణ తీసుకొచ్చా ఈరోజు వర్గీకరణ తీసుకొచ్చిన ఘనత నాది మాది అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏ సభలో మీరు చెప్పమని అడుగుతున్నా వర్గీకరణ సభ అయితే గట్టిగా చెప్పండి కూడా చెప్పండి సభ పోని చెప్పండి సామాజిక న్యాయం మా ద్వేయం అందరికీ న్యాయం చేయాలి తమ్ముడు ఇక్కడ అందరికీ ఫోన్లు ఉన్నాయా ఉన్నాయా ఫోన్ నుండి చీలి పైకెత్తండి అందరికీ ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఒకప్పుడు ఆ ఫోన్లు రావడానికి నేనే కృషి చేసి అవునా కాదా